మంచిగా అన్నం వేసుకొని ఈ బొమ్మిడీల కర్రీ ఈ విధంగా మంచిగా చేసుకొని ఈ వేడి వేడి అన్నంలో ఇది బొమ్మిడీల కర్రీ సూపర్ ఉంటుందండి, మంచి ఎక్సలెంట్ ఉంటుందండి. మంచిగా ఉడికింది, మెత్తగా మంచిగా ఉన్నది, సూపర్ ఉంటుంది. ట్రై చేయండి ఈ విధంగా. ఓకే, ముందుగా మనము ఈ బొమ్మిడీలు ఈ విధంగా కట్ చేసుకొని వేడి నీళ్ళల్లో ఈ విధంగా వేసుకొని మంచిగా కడుక్కొని పక్క పెట్టుకోవాలండి, శుభ్రం చేసుకొని. మందపాట గిన్నె పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇలాంటి నీసు కూరలకు కొంచెం ఆయిల్ ఎక్కువనే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాక ఈ మాత్రం జీలకర్ర వేసుకొని ఇందులోకి సన్నగా తరుక్కున్న మంచిగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకుందాము. ఉల్లిగడ్డ మగ్గేదాకా మనం మూత పెట్టుకుందామండి. మగ్గినాయో చూద్దాము. ఓకే అండి, మంచిగా మగ్గినాయి. ఇందులోకి మనము ఒక టీ స్పూను అల్లం వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుందాము. వేసుకొని మంచిగా కలుపుకొని వేసుకున్నాక అల్లం పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఇక ఒక పండు పండు టమాటాలు అండి. ఈ పండు టమాటాలు అయితేనే బాగుంటుంది, చిక్ మంచిగా మెత్తగా బాగుంటుంది, గుజ్జోలే అవుతుంది. ఈ పండు టమాటా తీసుకోండి, చూడండి మంచి బాగుంటుంది, సూపర్ ఉంటుంది కర్రీ. ఇలాంటి పండు టమాటా తీసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఈ టమాటా మగ్గేదాకా మూత పెట్టుకుందాము. కింద మీద కలుపుకుందామండి. కలుపుకుంటేనే కింద మీద బాగుంటుంది. సూపర్ ఎక్సలెంట్ ఉంటుందండి ఈ సీ ఫుడ్. మీరు చికెను ఒక చికెన్ మీదనే ఎక్కువ శాతం వినియోగించద్దండి. అది చికెన్ ఎక్కువ వినియోగించకుండా మనం అప్పుడప్పుడు ఇలాంటి సీ ఫుడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనము ఎక్కువ చాలామంది చికెనే ఇష్టపడుతున్నారు. ఆ చికెన్లా అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో చికెను ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు అనే విషయం తెలుసు, కానీ ఎక్కువ శాతం దాన్నే వినియోగిస్తున్నారు. అది అప్పుడప్పుడు అవాయిడ్ చేసుకొని ఇలాంటి సీ ఫుడ్ను మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిది. చిటికెలో అయిపోతుంది కదా. నేను ఒక రెండు టీ స్పూన్ల కారం తీసుకున్నాను, ఎందుకంటే టమాటా కాబట్టి కారం ఎక్కువనే పడుతుందండి, తక్కువ పడది. ఒక్క టీ స్పూన్నర కల్లుప్పు, దొడ్డుప్పు మాత్రమే తీసుకున్నాను, నేను సన్నుప్పు వాడతలేను.
ఇది దీనికి సరిపడా కరెక్ట్ సెట్ అవుతుందండి. నేను ఒక అరకిలో టమాటా తీసుకున్నాను. టమాటా అరకిలో తీసుకున్నాను. దానికి సరిపడా ఒక రెండు చెంచాల కారమును, ఒక టీ స్పూన్నర ఉప్పు ఈ విధంగా తీసుకున్నాను. ఈ విధంగా మంచిగా దగ్గర పడుతున్నాయి. ఆల్రెడీ మనకు బొమ్మిడీలు బొమ్మిడీలు మంచిగా ఉడికినాయి కదా. ఇది చూడండి, ఆల్రెడీ మంచిగా వేడి నీళ్ళల్లో వేస్తే ఇందులో ఉన్నది ఇసుక ఇట్లా ఉంటుంది. ఇందులో ఇసుక అంతా ఇక చెత్త చెదారం దీనికి పట్టుకొని ఉంటుంది అంతా. అందుకే మంచిగా వేడి నీళ్ళల్లో మంచిగా వేసుకొని అటు ఇటు ఇట్లా కలుపుకుంటే చాలు, మంచిగా వెళ్ళిపోతుంది అంత చెత్త చెదారం అంతా వెళ్ళిపోతుంది. ఎంత తొందరగా అయిపోతుంది ఎరికైనా చిటికెలో అయిపోయే కర్రీ అండి ఇది. చాలా టైం తీసుకోదు. ఈ టమాటా అయినా కానీ ఇదైనా కానీ తొందరనే ఉడుకుతుంది. టైం అనేది ఎక్కువగా తీసుకోదు. తొందరలోనే మనము రెడీ చేసుకోవచ్చునండి. ఇప్పుడు మనము ఇవి ఇందులోకి వేద్దాం. ఈ బొమ్మిడీలు ఇవి ఆల్రెడీ ఉడికిపోయినాయి ఆల్రెడీ. ఒకసారి చిన్న మంట పెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ మంట అవసరం లేదండి. ఇక ఒక్క రెండు నిమిషాల పాటు మనము ఇదే స్లోగా పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మనం ఉడికించుకుందాం. రెండు నిమిషాల టైం అయిపోయింది ఆల్రెడీ. ఇది ధనియా పౌడర్ అండి. అంటే ఇందులో లవంగాలు, యాలకులు, అలాగే దాల్చిన కూడా కాస్తంత కాస్తంత నూరుకున్న వేసుకొని నూరుకున్న బాపద్ది. ఇంట్లో ఇంట్లోదే, ఇది బయటిది కాదండి, మన ఇంట్లోనే తయారు చేసుకున్నది. ఇది ధనియా పౌడరును అవి వేసుకొని లైట్గా వేసుకొని నూరుకున్న బాపతి. ఓన్లీ ధనియా పౌడర్ అయితే కాదు. ఇది ఈ మాత్రం ఒక హాఫ్ టీ స్పూను సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదండి. ఆహా, స్మెల్ అదిరిపోతుంది. ఈ బొమ్మిడీలు కానీ, వట్టి చేపలు కానీ, రొయ్యలు కానీ ఈ విధంగా చేసుకుంటే ఈ టమాటా కర్రీకి కాంబినేషను ఈ మూడు బ్రహ్మాండంగా ఉంటాయండి. టమాటా కోడిగుడ్లు కూడా బాగానే ఉంటుంది. టమాటా కోడిగుడ్లైనా, టమాటా బొమ్మిడీలైనా, టమాటా రొయ్యలైనా, టమాటా వట్టి చేపలైనా ఈ బెస్ట్ కాంబినే టమాటాకు బెస్ట్ కాంబినేషన్. అలాగే టమాటా పప్పు కూడా, అంటే వీటి మీద అంత రాదనుకోండి. ఈ ఒక్క నిమిషం పాటు ఉడికించుకుందాం. ఉడికేసింది. మనం ఇంకా లేట్ చేస్తే ఇంకా మొత్తం అది ఎక్కడ రాకుండా అవుతుంది. ఈ కొత్తిమీర ఏదైతే ఉందో ఈ కొత్తిమీర స్మెల్ ఎట్లా ఉండాలంటే ఈ విధంగా మంచిగా చల్లుకొని వేడి వేడి అన్నంలా తింటుంటే ఆ సామి రంగా అద్భుతం అనే చెప్పుకోవచ్చును. మంచిగా ఈ చలికాలము, ఈ చలికి ఇలాంటివి ఇంట్లో చేసుకొని తినండి. హోటళ్ళ ఫుడ్డు బంద్ చేయండి. హోటల్లో ఎంత మాత్రము మంచిది కాదు. దాన్ని ఎక్కువగా అసలే ఎక్కువ హోటల్కు పోవద్దు అసలు. నాకు తెలిసి అయితే ఇంట్లోనే మంచిగా ఈ విధంగా బ్రహ్మాండంగా చేసుకుంటేనే బాగుంటుంది. ఓకే, ఆల్రెడీ ఉడికేసింది. ఎక్కువ టైం అయితే మళ్ళీ మొత్తం అక్కర ముక్క అక్కర రాకుండా అయిపోతుంది. ఈ విధంగా పెట్టుకొని ఇక మనం బంద్ చేసుకుందాం. ఓకే.